క్లాస్ రూమ్లో 100 మంది ఎగ్జామ్ రాస్తే నిజంగా 50 మంది కాపీ కొట్టి ఇంకో 50 మంది కాపీ కొట్టకపోతే వాళ్ళు అదే రోజు బయటికి వచ్చి మీసొంటి ప్రెస్ వాళ్ళతో మాట్లాడుకుంటుంటారా? కనీసం ఆ విషయాన్ని ప్రస్తావించకుంటుంటారా? ఇప్పుడు గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యారు అందరు కూడా serious aspirants. Serious aspirants examination prepare అవుతున్నప్పుడు ముందాడు కాపీ కొడుతున్నప్పుడు ఎన్నుకొని కనబడ్డప్పుడు ఇమీడియట్గా బయటికి వచ్చినప్పుడు గొడవ చేయడం, బయటికి కాదు ఎగ్జామినేషన్ సెంటర్లోనే కొట్లాట చేస్తాడు, ఎగ్జామినేషన్ సెంటర్లోనే డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఈ పరిస్థితి ముందు ఎగ్జామినేషన్ టైంలో కానీ దాని తర్వాత కానీ ఎక్కడన్నా జరిగిందా? దీనిపైన ఎవరైనా మాట్లాడినరా? ఆ రోజు జరగంది, ఆ రోజు మాట్లాడంది, ఇవాళెందుకు దాని గురించి ప్రస్తావిస్తున్నారు? అది తెలంగాణ సమాజము, మీడియా ద్వారా తెలంగాణ సమాజమే ఆలోచించాలి.
కౌశిక్ రెడ్డి మీడియాకు ఆ పేర్లు కూడా బయట పెట్టాడు కదా. ఆయన రామ్నాయక్ కూడా.
ఇప్పుడు అదే చెప్తున్నా. ఇప్పుడు క్వాలిఫై అయిన స్టూడెంట్స్లో రేపొద్దున లిస్ట్ అంతా బయటికి వచ్చి ఎవరు క్వాలిఫై అని అంటే వాళ్ళు రేపొద్దున ఎవరో ఒకరికి క్వాలిఫై అయిన దాంట్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో ఫోటో దిగారు అనుకోండి, కేసీఆర్ చెప్తే ఇప్పించినట్ట అంటే తెలియక అడుగుతున్నా, అవును అట్లా ఇప్పించినట్టే అని వాళ్ళు చెప్తే
అట్లా ఏదైనా అయిపోయినాక తీసుకొచ్చి నేను కూడా ఆధారాలు బయట పెడతా. సివిల్ సర్వీస్లో ఎవరైనా టాప్ కొట్టి నరేంద్ర మోడీ గారితో వారి ఫోటో ఉంటే నరేంద్ర మోడీ గారు వారికి ఉద్యోగం ఇప్పించినట్ట? అంటే తెలియక అడుగుతున్నా, అట్లేదన్నా అట్లుంటుందా? అంటే వాళ్ళు కలవకూడదా? అంటే ఇప్పుడు ఒక ఐఏఎస్ కొడుకుకి ఐఏఎస్ వస్తే నాయన ఉద్యోగం ఇప్పించినట్ట, ఆయన కష్టపడి చదివినట్టు కాదా? అంటే ఒక లంబాడా బిడ్డకి ఉద్యోగం వస్తే ఆమెకి రాములు నాయక్ చుట్టం అయితే తప్ప, అది తప్పుడుగా చిత్రీకరిస్తారా? ఆధారాలు ఉండాలి కదా ఏదైనా చూపించినప్పుడు. గతంలో మేము వేసినాం కేసు. గతంలో ఏదైతే న్యాయస్థానాన్ని నేను అప్రోచ్ అయినప్పుడు, నేను ఆశ్రయించినప్పుడు ఎగ్జామినేషన్ జరిగినాక మరుసటి రోజు పత్రికా విలేకరులకి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఎగ్జామినేషన్ నిర్వహించిన మరుసటి రోజు బయోమెట్రిక్ నిర్వహించలేదని చెప్పి ఇమీడియట్గా నెక్స్ట్ డేనే కోర్టుని ఆశ్రయించడం జరిగింది. రిజల్ట్స్ వచ్చినాక ఆశ్రయించలే, నెక్స్ట్ డేనే.
శ్రీనివాస్ గౌడ్ కూతురు వచ్చేటప్పుడు మీరు ఆరోపణలు చేశారు కదా.
ఆ రోజు ఏదైతే మేము ఆరోపణలు చేసింది, టీజీపీఎస్సి పరిధిలో పేపర్ లీక్ అయిందని చెప్పి బేగం బజార్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదై టీజీ చైర్మన్ గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి గ్రూప్ 1 తప్ప మిగతా అన్ని పేపర్లు లీక్ అయినాయని చెప్పి తానే ప్రకటించిండు. ప్రకటించిన తర్వాత ఆ రోజున్న మా ఎన్ఎస్యుఐ సోదరులు కానీ ఇతర విభాగానికి సంబంధించిన సభ్యులు కానీ టీజీపీఎస్సీ ముందు ప్రొటెస్ట్ నిర్వహించడం జరిగింది. నిర్వహించిన తర్వాత కొన్ని అయి కొన్ని కాకుండా ఎట్లా సాధ్యమవుతుంది, లీక్ అయితే అన్నీ లీక్ అవుతాయి కదా, కొన్నింటిని వీళ్ళు తప్పించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి విద్యార్థులు ఆ రోజు యువకులు ఆరోపిస్తే దానిపైన న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించిన తర్వాత integrity of the institution దెబ్బతిన్నదని అంటే ఇవి కూడా లీక్ అయ్యే ఒక ఆస్కారం ఉందని చెప్పని ఆ రోజు వీళ్ళు ఏర్పాటు చేసిన సిట్ని ఆ రోజు న్యాయ విచారణ జరుగుతున్న క్రమంలో ఒక్కొక్కటిగా ఆధారాలు బయటకు వచ్చినప్పుడు ఎంక్వైరీలో అన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు అంగట్లో పేపర్లని పెట్టి అమ్మినట్టు అమ్మిండ్రు. ఆ రోజు మేము ఆధారాలు లేకుండా నేను ఆరోపించలే. ఆ రోజు స్వయంగా పేపర్ లీక్ అయిందని చెప్పి బేగం బజార్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన తర్వాతనే దాని గురించి ప్రస్తావన వచ్చింది. రెండోసారి గ్రూప్ 1 పైన కోర్టులో కేసు వేసినప్పుడు జూన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసిన మరుసటి రోజు గ్రూప్ 1 రాస్తున్న పిల్లలు బయోమెట్రిక్ పెట్టలేదన్నా అప్పుడు ఎవరైతే ఈ యొక్క స్కామ్లో పాల్గొన్న కొంతమంది విద్యార్థులు మళ్ళీ కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని ఎగ్జామ్ రాసిండ్రు. ఇంపర్సనేషన్ జరిగే ఒక అవకాశం ఉంది, వాళ్ళ జాగాలో ఇంకోళ్ళు ఎగ్జామ్ రాసే ఒక అవకాశం ఉంది, బయోమెట్రిక్ నిర్వహించలేదన్న అసొంటి కొన్ని అనుమానాస్పదమైన విషయాలు మా కళ్ళ ముందు మా సెంటర్లో కనబట్టే అని చెప్పి వారు ఆవేదన తెలియజేస్తే మరుసటి రోజే ఆ రోజు హైకోర్టుని ఆశ్రయించి కోర్టులో కేసు వేయడం జరిగింది. సుమారు 4 నెలలు వాదనలు జరిగినాక సింగిల్ బెంచ్ జడ్జి గెలిచినాక కూడా ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టలే. డివిజనల్ బెంచ్ కూడా ఎగ్జామ్ని రద్దు చేసినాక ఆ నిర్ణయం పైన వాస్తవాలు ఆధారాలతోటి కోర్టు జడ్జిమెంట్ తీసుకొచ్చి ఆ యొక్క యువకులతోటి కలిసి ఆ రోజు మధ్యాహ్నము 3 గంటలకి ప్రెస్ మీట్ నిర్వహించి ఆధారాలతో సహా ఆ విద్యార్థులతోటి మాట్లాడిపించడం జరిగింది. ఈరోజు జరుగుతుంది ఆధారాలు లేవు, వాస్తవాలు జరిగిన ఏందో తెలిసి కూడా మొట్టమొదటి రోజుకెళ్ళి కేవలము మేము నిర్వహించలేకపోయిన గ్రూప్ 1 పరీక్ష కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో టీజీపీఎస్సీ నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీకి టీజీపీఎస్సికి మంచి పేరు వస్తుంది అనేది తట్టుకోలేక, జీర్ణించుకోలేక అడుగడుగున మొట్టమొదటి రోజుకెళ్ళి వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు అడుగడుగున న్యాయస్థానాల్ని ఆశ్రయించి ఏదైతే గ్రూప్ 1 రిక్రూట్మెంట్ని ఆపే ప్రయత్నం చేస్తున్నది అక్షర సత్యము, వాస్తవము. మీడియా ముఖంగా మీరు కూడా దాని గురించి ప్రచారం చేయడం జరిగింది.